Hi views, ఇందాక మన క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో ఒక వీడియో పెట్టాను. KTR భయపడుతున్నాడు, ఏకంగా ఆయన మీద తెలంగాణ ఏసీబీలు నమోదు చేసిన కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. Then ఏ క్షణం అరెస్ట్ తప్పదు. ఈలోపు ఆయన ముందస్తుగా నాకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి, నన్ను అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టుకి వెళ్తున్నాడు క్వాష్ పిటిషన్ అలౌ చేయమని. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అలౌ చేయరు. అలా కనుక అలౌ చేస్తే that means case కొట్టేస్తే ఆ జడ్జి ఎవరో కనుక్కొని మరి వెళ్ళి మరి ఆయనకి పాదాలు నమస్కారం చేస్తా అని చెప్పాను. Thank God అవసరం రాలా, క్వాష్ పిటిషన్ అలౌ చేయాలి. అయితే ఓ బిగ్ రిలీఫ్ లాంటిది ఇచ్చారు. తీర్పు ఒకటే. దీనిని కొంతమంది భారీ షాక్ KTRకి అన్నారు. నిజమే, భారీ షాక్. తీర్పు ఒకటే, KTRకి బిగ్ రిలీఫ్ అన్నారు. నిజమే. ఫస్ట్ భారీ షాక్ మాట్లాడదాం. క్వాష్ అలో చేయండి, నేను కరెక్ట్గానే ఉన్నాను, ఏ తప్పు చేయలేదు, తప్పుడు కేసు అది అన్నాడు. అంత లేదు, ఏసీబీ విచారణ యథావిధిగా జరిగిద్ది అన్నారు. అయిపోయా. అంటే తప్పు జరిగిందా లేదనేది ఏసీబీ వాళ్ళు తెలుస్తారు. ఆ తప్పు జరగలేదు, కేసు కొట్టేయండి మీరు అన్నట్టు కరెక్ట్ కాదు. సో కేసు యథావిధిగా ఉండిద్ది. ఇది భారీ shock, no doubt. Already enforcement data కూడా ఇన్వాల్వ్ అయింది. ఏసీబీ వాళ్ళకి డేటా కనుక ఇస్తే ఇంక అంతే సంగతులు. అంతే సంగతి is nothing but liquor కేసులో కవిత ఎలాగైతే ఢిల్లీలో అరెస్ట్ జైల్లో ఉన్నారో ఇక్కడ KTR పొజిషన్ కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటుంది. ఇక KTRకి బిగ్ రిలీఫ్ ఒకటే తీర్పు, ఇది కొంతమంది ఇచ్చారు. మరి దీని మీనింగ్ ఏంటి? ఈ నెల ముప్పై వరకు అరెస్ట్ చేయవద్దు అండ్ ఈ నెల ముప్పై లోపు ఏసీబీలు విచారణ చేసి గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి అసలు ఏం జరిగింది ఏంటంటే మాకు అప్డేట్ ఇవ్వండి. కేసు వచ్చేసి ఈ నెల ఇరవై ఏడో తారీఖు వాయిదా వేస్తున్నాం. డిసెంబర్ ఇరవై ఏడుకి కేసు వాయిదా వేశారు. ఈలోపు Telangana government that means A C B వాళ్ళు వచ్చేసి ఈ కేసు అప్డేట్ ఏంటి, ఎక్కడి వరకు వచ్చింది, ఏమి ఏం చేస్తున్నారు, ఏం కనుక్కున్నారు, అప్డేట్ కోర్టుకి ఇవ్వాలి. డిసెంబర్ ముప్పై వరకు KTRని అరెస్ట్ చేయొద్దు. డిసెంబర్ ముప్పై లోపు ఖచ్చితంగా కోర్టుకు అప్డేట్ ఇవ్వాలి. ఇరవై ఏడు తారీఖు మరలా విచారణ. సో ఒకటే వార్త, నేను పలు సందర్భాలు ఇదే చెప్పాను. మీరు గనక పై కోర్టులు కనుక వెళ్తే ఇది ఏసీబీకి సంబంధించిన ఇష్యూ, ఆల్రెడీ ఏసీబీ కోర్టులో ఉంటాయి. Then హైకోర్టుకి వెళ్ళాడు ఈయన క్వాష్ అలో చేయమని. సో దిగు కోర్టు దగ్గర మన కోర్టుకు వచ్చాడు అంటే, పై కోర్టుకు వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో ఒక రిలీఫ్ ఇస్తారు వాళ్ళు. మరి ఆ ఫీజు ఎఫెక్ట్, జడ్జిల ఎఫెక్ట్ నాకు ఇప్పటికీ అర్థం కాదు అది. ఈవెన్ తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కోర్టా, హైకోర్టా, ఏపీ హైకోర్టా, ఏ హైకోర్టు అని చూడండి, మరలా ఇక్కడ వీళ్ళు ఒకవేళ శిక్ష పడింది అనుకుందాం, సుప్రీంకోర్టుకి వెళ్ళారనుకో, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మరలా వాళ్ళు కూడా ఏదో ఒక రిలీఫ్ ఇస్తారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ముప్పై తారీఖు వరకు KTRని అరెస్ట్ చేయరు. ఈలోపు తెలంగాణ గవర్నమెంట్ పకడ్బందీగా విచారణ చేసి ఆ వేలో గనక ప్రూఫ్లు సేకరించి కోర్టుకు సబ్మిట్ చేసిన, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఇవ్వాల్సినవన్నీ డీటెయిల్స్ ఇచ్చినా, తప్పు చేశాడు ఈయన, రూల్స్ వైలేట్ చేశాడు, ఆర్బీఐ మార్గదర్శకాలు పాటించలా, ఎలక్షన్ కూడా వైలేట్ చేశాడు, ఇవన్నీ ప్రాపర్ వేలో గనక ఉంచగలిగితే కోర్టు ముందు, కోర్టు ఇంకా ఆబ్వియస్లీ అరెస్ట్ చేసేయచ్చు అని చెప్పొచ్చు. ఇమీడియట్గా అరెస్ట్ కూడా చేసేస్తారు. ఈలోపు ముప్పై తారీఖులోపు, ఈ నెల ముప్పై తారీఖులోపు అరెస్ట్ అయితే చేయవచ్చు. రిలీఫ్ అదే భారీ షాక్ అంటే కేసు కొట్టేలా యాజ్గా కంటిన్యూ అయితే ఏసీబీ విచారణ అని చెప్పారు.